హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో అరటికాయ బజ్జీలు అయితే చూద్దాము. ఇలా చేశారంటే క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. అలాగే ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా అయితే ట్రై చేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా ఒక అరటికాయనైతే తీసుకొని పై తొక్కంతా తీసుకునేసి ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకుందాము. మనకు నచ్చిన సైజులో అయితే చేసుకోవచ్చు, రౌండ్గా అయినా లేక నిలువుగా అయినా చేసుకోవచ్చు. తర్వాత ఒక గిన్నె అయితే తీసుకొని దాంట్లోకి ఒక కప్పు శనగపిండి, అలాగే 2-3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని అయితే వేసుకుందాము. అలాగే కొంచెం సోడా పిండి, రుచికి సరిపడా ఉప్పు, టేస్ట్ కోసం కొంచెం జీలకర్ర అయితే వేసుకొని దీన్ని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. ఇలా ఒకసారి కలుపుకున్న తరువాత కొన్ని వాటర్ పోసుకొని కలుపుకుందాము. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుందాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చూశారు కదా, ఇలా అయితే కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత గ్యాస్ అయితే వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టుకుందాము. ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపడా పోసుకుందాము. ఆయిల్ వేడెక్కే లోపల మనం ముందుగా రెడీ చేసుకున్న అరటికాయనైతే పిండిలో ముంచుకునేసి ఇలా రెండు సైడ్లు ముంచుకొని వేసుకుందాము. ఇలా ప్యాన్కి సరిపోయేలాగా సరిపోయాన్ని అయితే వేసుకొని ఒక సైడ్ ఎర్రగా వచ్చిన తర్వాత ఇంకో సైడ్కి అయితే తిప్పుకుందాము. ఈ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే వేపుకుందాము. చూసారు కదా, రెండు వైపులా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకొని ఇవైతే తీసేసుకున్నామంటే అంతేనండి. వేడి వేడిగా అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. అలాగే ఇవి చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. దీంట్లోకి పల్లీల చట్నీ అయినా లేదా కారం అయినా వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. ఇలా చేశారంటే ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.